రాష్ట్రానికి రాజధాని ఎందుకు అసలు?
సార్, రాజధాని ఎందుకు అవసరము సార్?
ఇప్పుడు అది కాదు సార్, అసలు రాజధాని ఎందుకు?
ఫస్ట్ మనకి క్యాపిటల్ ఫస్ట్ మనకి క్యాపిటల్ యూనిట్ కావాలి సార్. సెకండ్ థింగ్ మనకి జుడిషియల్ జుడిషియరీ కావాలి. Third thing executive executive operation జరగాలి. ఫోర్త్ థింగ్ మనకి ఏంటిదంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి వచ్చారు అంటే మీ క్యాపిటల్ సిటీ ఏది అంటే మనకి అంటే ప్రతి ఒక్క ఇండియన్ కాన్స్టిట్యున్సీలో ఒక స్టేట్ కి ఒక క్యాపిటల్ ఉంటుంది. సో అలా మన స్టేట్ కి అమరావతి అనేది క్యాపిటల్ అని చెప్పి బాబు గారు డిసైడ్ చేశారు అప్పుడు. So this is this was the thing, the capital is useful for a state.
sir
అంటే ఎగ్జిక్యూటివ్ ఉండాలి, ఎగ్జిక్యూటివ్ ఆపరేషన్ జరగాలి, సెక్రటరీ ఆపరేషన్స్ జరగాలి, దాని తర్వాత financial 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 control operations జరగాలి.
నేను నేను చెప్తుంది ఏంటంటే ఉమ్,
ఒక యూనిట్ అంటే ఒక రాష్ట్రానికి జరగాల్సిన, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఇంటికి కిచెన్ ఎట్లనో, ఇల్లు ఇల్లు నడ ఇల్లు గడవాలంటే కిచెన్ ఎట్లనో, ఒక రాష్ట్రం జ- రాష్ట్రం నడవాలి అంటే the main quantity capital ఉండాలి sir. Capital is the center point to do anything.
ఇప్పుడు టెన్ ఇయర్స్ అయింది కదా సార్ రాష్ట్రం ఏర్పడి, టెన్
అవును సార్,
ఉమ్.
ఇయర్స్ అలాగే జరిగింది కదా సార్. అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన ఒక ఒక సిటీని తీసుకొని దాన్నే రాజధానిగా చేసుకోవచ్చు కదా, రాజధాని ఎందుకు అని.
అవును సార్. ఎస్టాబ్లిష్డ్ సిటీ సార్, నేను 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 దీనికి దీనికి నేను హండ్రెడ్ పర్సెంట్ నేను నేను ఏకీభవించను. ఎందుకంటే సార్ సిటీ వేరు, క్యాపిటల్ వేరు సార్. ఒక ఎస్టాబ్లిష్డ్ అయిన సిటీని చేయలేం కానీ ఒక ఏమి లేని క్యాపిటల్ చేయొచ్చు సార్. ఆంధ్రప్రదేశ్ రాకముందు Hyderabad is the capital of Andhra Pradesh. అంటే కర్నూలు సార్, ఫస్ట్ కర్నూలు, కర్నూలు తర్వాత మనకి హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత దాని సెంట్రల్ యూనిట్ చేసుకుని దాని క్యాపిటల్ స్ట్రక్చర్, దాని ఫినాన్షియల్ స్ట్రక్చర్, దాని డామినెంట్ స్ట్రక్చర్, దాని ఎంటిటీస్, దానికి సంబంధించిన దాని ఎబిలిటీస్, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి సంబంధించిన క్వాంటిటీస్, ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ చేసి దానికి మనం ఒక అంటే ఎగ్జాంపుల్ ఏంటిదంటే సార్, బాబు గారు వచ్చేసి దాన్ని ఇంట్రడ్యూస్ చేసి దానికి పెట్టుబడులన్నీ తీసుకొని వచ్చి, పెట్టుబడులు ఇన్ the sense అంటే బడ్జెట్ క్రియేటింగ్ చేసి అలా చేసిన తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్స్ దాన్ని ప్రాసెస్ చేసాయి. అంటే నేను బాబు గారు చేశారని చెప్తున్నాను. నెక్స్ట్ ఇటు ఇటు స్టేట్ కి క్యాపిటల్ ఎందుకు అవసరం అంటే మెయిన్ సెంట్రల్ యూనిట్ ఫంక్షన్స్ జరగాలి కదా sir. Main central central executive executive functions జరగాలి, ఆపరేషనల్ ఫంక్షన్స్ జరగాలి, జుడిషియరీ ఫంక్షన్స్ జరగాలి, అన్ని జరగాలి కదా సార్. అంటే మీరు సౌత్ ఆఫ్రికా ఎగ్జాంపుల్ ఇచ్చారంటే నేను దాన్ని ఏం చేయలేను, ఎందుకంటే South Africa is a different country.
ఇప్పుడు ఇప్పుడు మనం ఇంకా అంత దూరం వెళ్ళలేదు, ఎగ్జాంపుల్స్ మనం ఇంకా అంత దూరం వెళ్ళలేదు.
అక్కడ మాన్సూన్స్ బట్టి చేంజ్ అవుతా ఉంటది.
ఆ, సరే, క్యాపిటల్ అనేది అడ్మినిస్ట్రేషన్ కోసం కావాలి అంతే కదా,
అడ్మినిస్ట్రేషన్ కాదు సార్, అడ్మినిస్ట్రేషన్ కి, ఫినాన్షియల్ కి, బడ్జెటింగ్ కి, సోర్స్ బడ్జెటింగ్, ఒక ఫినాన్షియల్ సోర్సింగ్ కి కానీ, ఒక బడ్జెటింగ్ కి కానీ, ఎగ్జాంపుల్ ఎవరైనా డెలిగేట్స్ వస్తే చూపించి దానికి మనకి నిధులు తీసుకొని రావడానికి కానీ, ఒక ఆపరేషనల్ స్ట్రక్చర్ జరగడానికి కానీ, ఎగ్జిక్యూటివ్ స్ట్రక్చర్ జరగడానికి కానీ కావాల్సింది క్యాపిటల్ సార్. మాక్సిమం క్యాపిటల్ ఉంటేనే we have large amount of resources అనేవి బయటకు వస్తాయి. అది
లేదంటే రావు.
అంత అంతే కదా సార్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎలా వస్తాయి? రావు కదా. ఇప్పుడు ఒక క్యాపిటల్ ని, ఒక స్టేట్ ని, ఒక సిటీస్ ని చూసి అయితే రిసోర్సెస్ ఎలా వస్తాయి సార్?
అయితే నేనేమంటున్నానంటే సార్, ఒక ఒక సిటీని ఒక సిటీని జీరో నుంచి కట్టుకుంటూ రావడం వల్ల టైం వేస్ట్, మనీ వేస్ట్ కదా. ఆల్రెడీ ఉన్న దాంట్లోనే మీకు కావాల్సిన బిల్డింగ్స్ కట్టుకుంటే దీన్నే రాజధాని అని చెప్పుకోవడం వల్ల ఈజీగా డెవలప్మెంట్ వస్తుంది కదా మీరు అనుకున్నట్టు.
అంటే మీ ఎగ్జాంపుల్ మీ ఎగ్జామ్ విజయవాడ వచ్చేసి మాక్సిమం రౌండ్ ఫిగర్ ఎంత వేసుకున్నా సిక్స్ టు ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది సార్. వైజాగ్ వచ్చేసి ఎంత రౌండ్ ఫిగర్ వేసుకున్నా టెన్ కిలోమీటర్స్ ఉంటుంది సార్. వైజాగ్ అనేది మాన్సూన్ కండిషన్స్ కి it's not a proper thing.
వైజాగ్ sir, Vizag గుంటూరా వైజాగ్ అంటున్నారు,
అంటే హైదరాబాద్ తర్వాత వైజాగ్ పెద్ద సిటీయే కావచ్చు కానీ సార్ సార్
వైజాగ్ అంటున్నారు.
ఆ, అదే చెప్తున్నాను సార్, వైజాగ్ గురించి కూడా చెప్తున్నాను. వైజాగ్ మాన్సూన్స్ కి, ఫ్లడ్స్ కి అన్నిటికీ తట్టుకునేటట్టు ఉండాలి క్యాపిటల్. కానీ వైజాగ్ అలా ఉండదు కదా. ఒక హుద్హుద్ వస్తే ఏం జరిగిందో మీరు అందరూ చూసారు, అర్థమైందా? ఒక ఒక మాక్సిమం ఒక ఫ్లడ్ వచ్చిందంటే Vizag is the main entity. అంటే మనకి ఆంధ్రప్రదేశ్ లో వైజాగ్ ఒకటి బాగా దెబ్బతింటుంది, దాని తర్వాత నెల్లూరు సైడ్ బాగా దెబ్బతింటుంది, చూసారు. అంటే ఇప్పుడు ఒక క్యాపిటల్ ఒక క్యాపిటల్ స్ట్రక్చర్ పెట్టిన తర్వాత మాన్సూన్స్ కానీ, అంటే మాన్సూన్స్ అంటే సీజన్స్ కానీ ఏమైనా వచ్చినప్పుడు ఎఫెక్ట్ కాకుండా కూడా అన్నిటికీ రిప్రజెంటేటివ్ గా సెంట్రల్ ఉండాలని చెప్పేసి ఒక క్యాపిటల్ అమరావతిగా అమరావతిగా డిస్కస్ చేశారు. ఎందుకంటే ఇటు ఇటు దీనికి టూ ఎంటిటీ సిటీస్ ఉన్నాయి సార్. ఒకటి గుంటూరు ఉంది, ఇంకోటి విజయవాడ ఉంది. రెండింటి మధ్యలో ఉంది. అంటే ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ కి ఎట్లా మధ్యలో ఉందో అట్లానే బాబు గారు ఏం ఆలోచించారంటే గుంటూరుకి విజయవాడకి మధ్యలో పెట్టారు దీన్ని, అమరావతిని. అది
గుంటూరు ఆ, అమరావతి ఎందుకు పెట్టారు తర్వాత ఓకే ఓకే సార్, మీ ఒపీనియన్ క్యాపిటల్ ఎందుకు అనేది. సార్, సిటీస్ అనేవి అక్కడ ఉన్న ఆ, ప్రాంతంలో ఉన్న ఫెసిలిటీస్ ని బట్టి అదే డెవలప్ అయినాయి సిటీస్ అనేటివి. ఇప్పుడు మనం కొత్తగా సిటీని క్రియేట్ చేసి ఇక్కడ జనాలు రావాలి అంటే రాలేరు కదా సార్. ఆల్రెడీ ఉన్న సిటీనే వాడుకుంటారు.
ఆ, అదే అదే అని అవసరం లేదు. కానీ నా ఒపీనియన్ అంటే ఆల్రెడీ డెవలప్ అయిన సిటీస్ వద్దు అనేది నా ఒపీనియన్. ఇప్పుడు వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు ఇలా పెద్ద పెద్ద సిటీస్ ఉంటాయి కదా, నెల్లూరు, అలాంటి సిటీస్ కాకుండా కొత్త చోట వాటికి నియర్ బై ఎక్కడన్నా కట్టుకుంటే బెటర్ అనేది నా ఆప్షన్, నా ఒపీనియన్.
సార్ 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 అసలు అవి డెవలప్డ్ సిటీస్ కాదు సార్. అవి ఏంటి అంటే ఒక స్టేట్, ఒక డిస్ట్రిక్ట్ కి క్యాపిటల్ సార్ అవి.
సార్
ఈస్ట్ గోదావరికి రాజమండ్రి క్యాపిటల్, ఓకేనా?
అదే అంటే డెవలప్ సార్ సార్ ఏ- ఏ సిటీ కూడా డెవలప్ అవుతూనే ఉంటుంది సార్ ఇయర్స్ కొద్దీ.
విజయవాడ కృష్ణా డిస్ట్రిక్ట్ కి మచిలీపట్నం, విజయవాడ capital.
ఆహా, అంటే years years ఇప్పుడు హైదరాబాద్ కూడా డెవలప్డ్ ఏం కాదు కదా.
Sir sir
ప్రతి ప్రతి సంవత్సరం ఏదో డెవలప్మెంట్ జరుగుతూనే ఉంటది, ఎక్స్పాండ్ అవుతూనే ఉంటది.
అవును.
sir Hydra Hyderabad is a developed sir. ఇప్పుడు ఇప్పుడున్న ఇండియాలో
ఆహా, డెవలప్మెంట్ డెవలప్డ్ డెవలప్డ్ అంటూ ఏం కొలత ఏం లేదు సార్ ప్రజెంట్ అయితే.
ఆ, అవునవును, మీరు చెప్పే మీరు మీరు చెప్పే పాయింట్ కి నేను అగ్రి చేస్తాను
టెన్ ఇయర్స్ ఉన్న హైదరాబాద్ కి ఇప్పటికి ten years Hyderabad only Madhapur, Gachibowli వరకే ఉండేది. కానీ ఇప్పుడు ఏమైంది, దానికి టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అవతల కూడా వెళ్ళిపోయింది కదా, వెళ్తూ
సార్. నేను
అవును.
వచ్చింది, అలా వెళ్తూనే ఉంటది.
ఆ, నేను డయాఫ్రామ్ చెప్తాను హైదరాబాద్ ది. అదే సార్, టూ థౌజండ్ ఫోర్ వరకు కూకట్పల్లి is the village. ఇప్పుడు సంగారెడ్డి దాకా ఎక్స్పాండ్ అయింది.
ఉమ్,
అంటే near by eighty kilometres expand అయింది సిటీ.
um, అవును.
అవును, కామెంట్ కి నేను ఒక చిన్న రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఇటుగా చంద్రబాబు నాయుడు గారు వేయలేదు, కానీ చంద్రబాబు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశాను అంటున్నాను సార్. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ కి క్యాపిటల్
హైదరాబాద్ కి అయితే వేయలే, హైదరాబాద్ కి వేయలేదు. ఈ హైటెక్ సిటీ నుంచి
హైదరాబాద్ కి లివింగ్స్టోన్ బాబు గారు వేయలా.
సైదరాబాద్ కేసు.
సైబరాబాద్ సైబర్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్
భాస్కర్ రెడ్డి గారు వేశారు.
సైదరాబాద్కి వేశారు.
ఇవన్నీ.
అవును సార్, చౌడా భాస్కర్ రెడ్డి.
అదే హైటెక్ సిటీ.
మయన్మార్ ఉంది కదా, మయన్మార్ కంట్రీ.
ఉమ్,
మయన్మార్ కంట్రీకి పాతది ఒక రాజధాని ఉంటుండే. దాని తర్వాత కొత్త రాజధాని కట్టాలని చెప్పి ఒక సిటీని కట్టారు. సో మొత్తం ఎలా అయితే ఇప్పుడు మనం ఎలా అయితే ప్లాన్ చేస్తున్నాం అమరావతిని, అదే విధంగా ఒక సిటీని కట్టారు అనమాట.
ఉమ్.
కానీ అక్కడ రాజధాని ఉందని జస్ట్ గవర్నమెంట్ ఆఫీసులు నడుస్తున్నాయి, కానీ ప్రజలు అక్కడికి వెళ్ళడానికి సోర్సెస్ లేవు. అంటే వాళ్ళు వాళ్ళు బ్రతకడానికి మొదటి నుంచి
సార్ నేను ఇంకో నేను మీరు మయన్మార్ దేశం దాకా వెళ్ళారు. నేను గుజరాత్ లైవ్ ఎగ్జాంపుల్ చూస్తాను.
ఉమ్,
గుజరాబాద్ గుజరాత్ కి గాంధీనగర్ కదా సార్ క్యాపిటల్. కానీ ఇప్పుడు డోలేరా కడుతున్నారు.
ఉమ్.
డోలేరా కడుతున్నారు.
ఆ, కట్టడం సార్ అక్కడ కట్టేది ఓకే, నేను అడుగుతలేను.
ఒక్క నిమిషం సార్.
ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే మయన్మార్ కి కట్టడం వల్ల ఏమైందంటే ఆ సిటీ ఏమైందంటే గోస్ట్ సిటీ అయిపోయింది.
ఒక్క నిమిషం నేను చెప్తాను.
జనాలు ఎవరు నివసించట్లేదు. పెద్ద పెద్ద రోడ్లు వేశారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు.
అదే ఎందుకనేది చెప్పగలరా?
సార్
ఆ.
ఎందుకు వెళ్తలేదని ఏమైనా ఉందా? ఇటు రీజన్ ఉందా వెళ్ళట్లేదు దేనికని?
సార్ ఒక్క నిమిషం. అంటే నేను మీరు అమరావతి కొత్తగా కట్టాల్సిన అవసరం ఏముంది అన్నారు కదా, దానికి నేను ఓన్లీ స్టేట్ వైడ్ కాదు నేషనల్ వైడ్ ఇంపార్టెన్స్ చెప్తాను. విషయం ఏంటంటే సార్, ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ల క్రితం ఒక టాపిక్ వచ్చింది, ఎప్పటి నుంచో ఉంది అది నేషనల్ పాలిటిక్స్ లో. ఏంటంటే ఢిల్లీ పెట్టేసాం మనం ఇక్కడ రాజధాని నార్త్ లో, సౌత్ వాళ్ళు ఎప్పటి నుంచో గొడవ చేస్తున్నారు, మా దగ్గర మాకు ఇంపార్టెన్స్ లేదు, ఇవ్వట్లేదు, మా దగ్గర నుంచి ట్యాక్స్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఆ అంతా నార్త్ పీపుల్ ఖర్చు పెడతాం, మా దగ్గర ఓ సిటీ మంచిగా మీరు ఐడెంటిఫై చేయలేదు, మీరు ఇక్కడ నుంచి క్యాపిటల్ గా రన్ చేయట్లేదు, ఏ సిటీని డెవలప్ అవ్వట్లేదు సౌత్ సైడ్, మేము కష్టపడి స్టేట్స్ డెవలప్ చేసుకోవడం తప్పితే సెంట్రల్ గవర్నమెంట్ ఫోకస్ పెట్టట్లేదు అని చెప్పి ఒక పాయింట్ రేస్ చేస్తున్నారు కంటిన్యూస్ ఎప్పటి నుంచో. ఆ పాయింట్ని కవర్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇక్కడ ఒక క్యాపిటల్ని పెట్టాలనుకుంది. ఒక క్యాపిటల్ కావాలి, క్యాపిటల్ స్టే సిటీ కావాలి సెంట్రల్ గవర్నమెంట్కి కూడా. అయితే దానికోసం రేసులో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు మూడు రేసులోకి వచ్చాయి సౌత్ సైడ్ నుంచి. అవి మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ని బాగా పెంచుకోవడం స్టార్ట్ చేశాయి. ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ వాళ్ళ రెవెన్యూ కానీ స్టేట్ రెవెన్యూకి ఫోకస్ చేసి పెంచుకున్నాయి. ఈ మొత్తం ప్లానింగ్లో మనకి all of a sudden A P bifurcation అయింది. అయినప్పుడు ఇప్పుడు తెలంగాణకి క్యాపిటల్ వెళ్ళిపోతే ఆల్రెడీ హైదరాబాద్ తెలంగాణలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఈ స్టేట్ ఈ కంట్రీ క్యాపిటల్ అనేది మన దగ్గరకు వస్తే ఏంటంటే పవర్ మన దగ్గర ఉంటుంది, సెంట్రల్ పవర్.